Good morning everyone. నేను మీ సునీత స్వీట్ గార్డెన్ లైఫ్ అండి. మీకు ఒక విషయం నేను ఈరోజు చెప్పాలనుకుంటున్నాను. అది ఏమిటి అంటే, మన గార్డెన్లోకి రెండు కొత్త మొక్కలు ఎంటర్ అయ్యాయి. అది ఏమిటి అంటే, ఒకటి మందారం. చూసారా ఎంత బాగుందో? ఇది డబుల్ కలర్ అండి, వైట్ అండ్ పింక్, డార్క్ పింకే షేడ్స్ ఇచ్చినట్టుంటుంది ఫ్లవరు. చాలా అంటే చాలా అందంగా ఉంది. ఇది నేను చూడటం ఇదే ఫస్ట్ టైము. ఈ ఫ్లవర్ని ఈ కాంబినేషన్లో, ఈ కలర్ కాంబినేషన్లో చూడటం ఇదే ఫస్ట్ టైము. అయితే నాకైతే చాలా నచ్చేసింది, వెంటనే తెచ్చుకున్నాను. ఓకేనా? ఓకేనండి. ఇంకొక మొక్కను చూపిస్తాను. దాని పక్కనే ఉన్న గ్రేప్. ఇది గ్రేప్ క్రీపర్ అండి. చూసారా ఎంత బాగుందో, ఎంత హెల్తీగా ఉందో, ఎంత బాగుంది కదా. అది అండి, చూసి తరించడానికి కూడా మనకు ఉండాలి కదా అదృష్టం. అదండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, లైక్ చేయండి నచ్చితే కనుక. ఓకేనా? మీకు ఈ వీడియో ఉపయోగపడాలని నేను కోరుకుంటున్నాను. మీరు కూడా ఇలాంటి మొక్కలు ఎన్నో పెంచి ఇంట్లోనే అన్నీ పండించుకొని తింటే నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఓకే, ఇలాంటి ఆనందం అందరికీ పంచాలి కదా, అది అన్నమాట. ఓకేనండి. Happy gardening, have a nice day.